చందుర్తి మండలంలోని మూడపల్లి గ్రామంలో నిర్మిస్తున్న రైతు వేదిక నిర్మాణ పనులను రుద్రంగి వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ పొన్నాల శ్రీనివాసరావు పరిశీలించారు.
చందుర్తి మండలం మూడపల్లి గ్రామంలో నిర్మిస్తున్న రైతు వేదిక నిర్మాణ పనులను శుక్రవారం రోజున market committee chairperson Ponnala Srinivasarao పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గ్రామంలో నిర్మిస్తున్న రైతు వేదిక నిర్మాణ పనులు వేగవంతంగా జరగడంపై సంతోషాన్ని వ్యక్తం చేస్తూ అనంతరం ఆయన మాట్లాడుతూ రైతు వేదికలను త్వరితగతిన పూర్తి చేయాలన్న ఆదేశాల మేరకు దసరాకు వీటిని ప్రారంభించేలా కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని, దీనిలో నాణ్యతతో పాటు వేగవంతంగా చేయడం పట్ల ఆనందాన్ని వ్యక్తం చేశారు. ఆయన వెంట ఎంపీటీసీ దారం కావ్య బాలరెడ్డి, ఉప సర్పంచ్ రవి, కోఆప్షన్ సభ్యులు కమలాకర్, వార్డు సభ్యులు ఉన్నారు.